నా పేరు జంధ్యాల అంజని. మాది ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం తిమ్మసముద్రం గ్రామం. నేను టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అయ్యాను, ప్లస్ ఎస్ఎన్ఎస్ మెటీరియల్. మనకి టెక్స్ట్ బుక్స్లో ఉన్న దాంట్లో ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఆ మెటీరియల్స్లో కవర్ అవుతూనే ఉంది. టెక్స్ట్ బుక్స్ చదివాను అండ్ ఎస్ఎన్ఎస్ బుక్స్ చదివాను. ఎంత బుక్స్ చదివినా మనకి డౌట్స్ కొన్ని ఉంటూనే ఉంటాయి సార్. సో అందువల్ల నేను ఎస్ఎన్ఎస్ యాప్లో ఎన్రోల్ అవ్వడం జరిగింది. నాకు డౌట్ వచ్చినప్పుడల్లా నేను ఆ పాయింట్ తీసి నేను అందులో క్లారిఫికేషన్ చూసుకునేదాన్ని వీడియోస్లో. సో దానివల్ల ఏంటంటే నాకు అప్పటికప్పుడే డౌట్ క్లారిఫికేషన్ జరిగింది సార్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా చాలామందికి తెలిసే ఉంటుంది, ఎస్ఎన్ఎస్ బుక్స్ అంటే ఆల్మోస్ట్ అందరూ అవే చదువుతారు సార్. నేను చాలామంది దగ్గర చూసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అద్భుతాలు ఏవి ఒక నెలలోనో రెండు నెలల్లోనో మూడు నెలల్లోనో జరగవండి. మనకి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఉండి మనం పట్టుదలగా సాధిస్తేనే ఎప్పుడైనా మనకి మంచి ర్యాంక్స్ అనేవి సొంతమవుతాయి. ఎంతసేపు చదివామన్న దానికన్నా మనం ఎంత ఇంట్రెస్ట్గా చదివాము, దాని మీద ఎంత కాన్సన్ట్రేషన్గా చదివామన్నదే ఎక్కువ ఇంపార్టెంట్. సో నేను అలాగే ఇష్టంగా చదవడం మొదలుపెట్టాను సార్, దానివల్లనే ఇది సాధ్యం.